హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా మందికి ఉపయోగపడే సూపర్ యూస్ఫుల్ వెబ్సైట్ గురించి మనం తెలుసుకుందాం. మనకి caste సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, 1B, adangal, OBC certificate, ఇలా చాలా సర్టిఫికేట్స్ అయితే అవసరమై ఉంటాయి. వీటి కోసం మనం సచివాలయంకి అలాగే మీ సేవకి వెళ్లకుండా మనమే సొంతంగా అప్లై చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. ఈ సర్వీసెస్ అన్ని అప్లై చేయడానికి ఉపయోగపడే వెబ్సైట్ ఏపీ సేవా పోర్టల్. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనలాంటి సిటిజన్స్ కోసం తయారు చేసిన ఒక అద్భుతమైన వెబ్సైట్. దీనికి అవసరమయ్యే ఏంటంటే మన దగ్గర మొబైల్, అలాగే ఒక ఈమెయిల్ ఐడి, మన ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. దీన్ని మనం వెంటనే ఓపెన్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం ఈ పోర్టల్లో మనం అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలనేది. Okay, let's start the video.
చేసి AP Seva portal అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేయండి. అండ్ ఇలాంటి ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత లాగిన్ బటన్ పైన క్లిక్ చేసి సిటిజన్ లాగిన్ పైన క్లిక్ చేయండి. యూస్ అనదర్ అకౌంట్ పైన క్లిక్ చేయండి. అండ్ క్రియేట్ వన్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా గూగుల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీ సిస్టంలో సేవ్ అయిన గూగుల్ అకౌంట్స్ కనిపిస్తాయి. వాటిల్లో మీకు నచ్చిన అకౌంట్ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ కంటిన్యూ బటన్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ కనిపించే ప్రతి డీటెయిల్స్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ పేరుని, మీ ఆధార్ నెంబర్ని, అలాగే మీ మొబైల్ నెంబర్తో పాటు సిటిజన్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ బటన్ పైన క్లిక్ చేయండి. అంతే, అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. నాకైతే ఓటీపీ అడగలేదు. మీకు ఒకవేళ ఓటీపీ అడిగితే ఎంటర్ చేసేయండి, మీకు అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి సర్వీస్ని మనము ఈ లాగిన్ ద్వారా చేసుకోవచ్చు అనమాట. caste, ఇన్కమ్ని ముఖ్యంగా అప్లై చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా స్టెప్ గురించి మీకు డౌట్ ఉన్నట్లయితే, మీకు అర్థం కాకుండా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ లింక్ని అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో మీరు జాయిన్ అయినట్లయితే ఇటువంటి అప్డేట్స్, నేను వీడియో చేయలేని అప్డేట్స్ ఏమైనా ఉంటే అవి నేను అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు తొందరగా అప్డేట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో caste సర్టిఫికేట్ని ఏ విధంగా అప్లై చేయాలి ఇంటి నుంచే అని చెప్పేసి చేస్తాను. ఆల్రెడీ వీడియో అయిపోయింది. ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత దాన్ని రిలీజ్ చేస్తాను. ఆ వీడియో మీకు మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే, బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.